కదిరి పట్టణం ఆర్డీవో కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మరియు మున్సిపాలిటీ కమిషనర్తో పాటు ఎంఆర్ఓ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కదిరి నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల ఏడు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు కలిగి ఉన్నారని, అలాగే ఓటర్ నమోదు ప్రక్రియ ఎలక్షన్ ముందు వరకు సాధారణంగా జరుగుతూ ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఓటర్ నమోదు చేసుకోవాలని తెలిపారు.
ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి.
కదిరి రూరల్కి సంబంధించి ఆ, మేము డెత్స్ అన్నీ డిలీట్ చేయడం జరిగింది. డబల్ ఓట్స్ కూడా క్లియర్గా ఎంక్వైరీ చేసుకున్న తర్వాత డిలీట్ చేయడం జరిగింది. ప్రాసెస్ ప్రాసెస్ని ఫాలో అయ్యే డిలీట్ చేసాము. మీకేమన్నా కదిరి రూరల్కి సంబంధించి ఏ ఓటు ఉంది, ఏ ఓటు లేదు అనేది మీకు ఏమన్నా సమస్య ఉంటే మన కదిరి ఎంఆర్ఓ ఆఫీస్లో ఫస్ట్ ఫ్లోర్లో రాజారెడ్డి ఉంటాడు. అతని దగ్గర ఎలక్టోరల్ రోల్ ఉంది. అంటే మనకి డ్రాఫ్ట్ పబ్లిష్ అయింది ఉంది. డ్రాఫ్ట్ తర్వాత చాలా వరకు ఎక్కువ చేసాం మేము. డ్రాఫ్ట్ తర్వాత అంటే మనకి హౌస్ టు హౌస్ తిరిగిన తర్వాతనే ఎక్కువ తెలిసినాయి డెత్తులు ఎక్కడున్నాయి అని చెప్పేసి. అవన్నీ చేసాము. ఏమేమి చేసినాం అనేది కూడా అతను మీకు చెప్తాడు. ఇప్పుడు డ్రాఫ్ట్ రోల్ ఏదైతే ఉందో ఆ తర్వాత కూడా డిలీషన్స్ జరిగినాయి. అది మనకి ఇప్పుడు మళ్ళీ ఫైనల్ రోల్ పబ్లిష్ అయ్యేంత వరకు మనం దాన్ని రోల్లో చూపించలేము. కానీ ఈ- మీరు ఒక మాకు ఓటర్ ఐడి ఇస్తే అది డిలీట్ అయిందా లేదా అనేది మా ఆఫీస్లో రాజారెడ్డి అనే ఆపరేటర్ ఉంటారు. అతని దగ్గరికి వస్తే మీకు అక్కడ మొత్తం ఓటర్ లిస్టు ఉంది, డిలీషన్స్ ఏమేమి జరిగినాయి, దేనివల్ల జరిగినాయి అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, అక్కడ మీరు ఏ సందేహం ఉన్నా నివృత్తి చేసుకోవాలి.
ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పెట్టుకోవడం దానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కల్పించాలండి. అంటే ప్రెస్ వాళ్ళకు కూడా అవేర్నెస్ కల్పిస్తే, ప్రెస్ వాళ్ళు రిపోర్ట్ చేయడం వల్ల మన జనాలకు కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. సో మెయిన్గా ఈ అవేర్నెస్ ఏంటంటే, ఇంతవరకు మేము చేసిన ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో, అంటే మేము ఇంతవరకు మేము ఓటర్ లిస్ట్ అనేది తయారు చేయడానికి చాలా డేస్ నుంచి ప్రాసెస్ జరుగుతుంది. సో మనం form six, form seven and form eight వీటి ద్వారా, ఫామ్ సిక్స్ ద్వారా మనం అడిషన్స్ చేయడం జరిగింది. అంటే కొత్త కొత్త ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జాయిన్ చేయించుకోవడం జరిగింది. అలాగే ఫామ్ సెవెన్ ద్వారా డిలీషన్స్, పర్మనెంట్ షిఫ్టెడ్ కానీ, డెత్ కానీ, డబుల్ ఓటర్స్ అంటే ఒకే మనిషికి రెండు ఓటర్లు ఉండడం కానీ, అలా చేయడం వల్ల డిలీషన్స్ చేయడం జరిగింది. అలాగే ఫామ్ ఎయిట్ ద్వారా కూడా మనం కరెక్షన్స్ పెట్టుకోవడం జరిగింది. నేమ్ చేంజ్ కానీ, అడ్రస్ చేంజ్ కానీ, పోలింగ్ స్టేషన్ చేంజ్ కానీ, ఇవన్నీ కూడా చేయడం జరిగిందండి. సో మామూలుగా ఈ ఎలక్ట్ర అంటే మాకు ఉన్న ఆర్ఓ బుక్ ప్రకారం కూడా, అంటే మాకున్న రూల్స్ ప్రకారం కూడా మీడియాతో తరచూ ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి అప్డేట్స్ చెప్తూ ఉండాలి అని. అంటే మేము చేసే ప్రాసెస్ అంతా కూడా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది, ఎంత పారదర్శక పారదర్శకంగా ఉంది అంటే మీకు అందరికి కూడా తెలియజేయాలని చెప్పేసి కూడా ఈ పెట్టుకోవడం జరిగిందండి ఇది. సో మెయిన్గా ఇప్పటివరకు వచ్చేసి ఈ పెండెన్సీ రిపోర్ట్ అంతా కూడా ముకుంద గారు చెప్తారండి మీకు డీటెయిల్గా. అంటే ఎన్ని చేశాము, ఎంత పెండింగ్ ఉంది, ఎంత ఉంది, అవన్నీ కూడా ముకుంద గారు చెప్తారు. సో నేను వేరే ఇంపార్టెంట్ థింగ్స్ చెప్తానండి. సో ఇప్పుడు మనకు వచ్చేసి డిసెంబర్ నైన్త్ వరకు ఏదైతే జరిగిందో, అంటే డిసెంబర్ నైన్త్ వరకు అయితే ఏ ఏ అప్లికేషన్స్ అయితే మనం తీసుకున్నామో, లైక్ నేను ఇందాక చెప్పినట్టు ఒక ఫామ్ సిక్స్ కానీ, ఒక ఫామ్ సెవెన్ కానీ, ఒక ఫామ్ ఎయిట్ కానీ, సో ఇలా తీసుకున్నట్టు అన్నీ కూడా మదర్ రోల్లో ప్రిపేర్ అవుతుందండి. అంటే ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నాటికి అవి చేయడం అయిపోతుంది మనకి. సో ఆ మదర్ రోల్ అనేది ప్రిపేర్ అవుతుంది. అంటే ఫస్ట్ మదర్ రోల్ అనేది ప్రిపేర్ అవుతుంది. అంటే ఫస్ట్ వీళ్ళందరూ అప్పటి వరకు చేసిన అన్ని డిలీషన్స్, అడిషన్స్, కరెక్షన్స్ అన్నీ కూడా దాంట్లో వస్తాయి అన్నమాట మనకి. సో అదొక ఈ ఎస్ఎస్ఆర్ కంప్లీట్ అయిపోయి ఆ ఎస్ఎస్ఆర్లో మనకి ఇదంతా కూడా కరెక్ట్గా వస్తుంది, ఎంతమంది ఓటర్లు ఉన్నాయో అని.
సో దాని తర్వాత అంటే డిసెంబర్ నైన్త్ తర్వాత మనం ఏవైతే చేసామో అడిషన్స్ కానీ డిలీషన్స్ కానీ మళ్ళీ కరెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ సప్లిమెంటరీ రోల్ వస్తాయి మనందరికి కూడా. అంటే దాని తర్వాత మళ్ళీ సప్లిమెంటరీ వదులుతూ ఉంటారండి. లైక్ ఎవ్రీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఈ ప్రాసెస్ ఎంతవరకు జరుగుతుందంటే మనకి ఎలక్షన్స్ వరకు జరుగుతుందండి. అంటే మనం ఓటు నమోదు కార్యక్రమం ఏదైతే ఉంటుందో, నమోదు కార్యక్రమం కానీ తీసివేయడం కార్యక్రమం కానీ ఏదైతే ఉంటుందో అది చివరి వరకు ఉంటుంది. మనకి ఎలక్షన్స్ దాదాపు వచ్చేంత వరకు ఉంటుంది. కాకపోతే ఆ ప్రొసీజర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ వరకు ఒక ప్రొసీజర్ ఫాలో అవుతాము, దాని తర్వాత వేరే ప్రొసీజర్ ఫాలో అవుతాము, కోడ్ వచ్చిన తర్వాత ఇంకో ప్రొసీజర్ ఫాలో అవుతాము. సో ఆ ఆ ప్రొసీజర్ ఏదైతే ఉందో అప్పుడు మేము ఫాలో అయ్యే ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అదన్నీ కూడా మీకు అప్పటికప్పుడు అప్డేట్ చేస్తామండి. అప్పుడు ఈ సో ఇందాక నేను చెప్పినట్టు ఈ మదర్ రోల్ అయితే మనకు ప్రిపేర్ అయిపోతుంది ఈ డిసెంబర్ నైన్త్ వరకు ఏదైతే జరిగిందో. దాని తర్వాత సబ్సిక్వెంట్గా ఉన్న అడిషన్స్ కూడా అంటే ఈ మదర్ రోల్ ప్రకారం మాత్రం కరెక్ట్గా మీకు ఈ polling station wise number wise అన్ని క్లియర్గా ఉంటాయండి. అంటే వరుసగా సీరియల్ నెంబర్ వైజ్ ఉంటాయి. దాని తర్వాత ఏదైతే సప్లిమెంటరీ రోల్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని అటాచ్ చేయడం జరుగుతుంది దానికి. అంటే ఈ మదర్ రోల్ క్లియర్గా అట్లే ఉండి వెనక నుంచి సప్లిమెంటరీ రోల్ అటాచ్ చేసుకుంటూ పోతారు. సో అది మెయిన్ ఉద్దేశం అండి.